Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 21వ వచనంలోని రెండవ భాగము. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడిందే అనుచున్నారు. ఆహా ఆహా అనే మాటలు పలుకు వారు అపహాసికులు. వీరికి జాలి, దయ, కనికరము అనే మాటలకు వారి జీవితాలలో చోటివ్వరు. వీరి కనులు ఎల్లప్పుడూ నీతిమంతులను అవమానించుటకై వేచియుంటాయి. నీతిమంతులు తొట్టిల్లుట వీరి కంట పడగానే సంతోషముతో వీరు పలికే మొట్టమొదటి మాట ఆహా ఆహా అని. వీరు దూషించుటకే నోరు పెద్దదిగా తెరుస్తారని నిన్నటి దినాన మనం వినియున్నాము. నీ నాశనమును కోరేవారు నీ తొట్టిల్లుట చూసి ఇతరులకు ఇలానే సంభాషిస్తారు. నిన్ను కృంగతీయటానికి వారి భాష ఇలానే ఉంటుంది. ఈ విధమైన అవమానపూరితమైన మాటలు నీ గురించి మాట్లాడుతున్నారని నీవు కృంగిపోతే వీరు నీ కృంగుదల చూసి ఇంకా నీపై ప్రయోగాలు చేసి వారి అంబుల పొదిలో నుండి బాణాలను నీ మీదకు విసురుతారు. నీవు లోకములో నుండి ప్రత్యేకపరచబడి ఉన్నందున ఈ లోక సంబంధులు నీ మంచితనమును, నీ ఓర్పును, సహనమును చేతకానితనముగా భావించి నిన్ను కృంగచేస్తారు. ఒక విషయం నీవు విశ్వసించాలని, అది దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను కాపాడువాడు నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. నీ సహనమును కోల్పోక విశ్వాసముతో ఈ లోకములో నుండి నిన్ను ఆహా ఆహా అను వారిలో నుండి వేరుపరచిన నీ దేవుని వైపే చూడు, నీకు మేలు కలిగిద్ది. అవమానాలకు గురి అయిన ఇశ్రాయేలీలు దేవునికి మొర్రపెట్టారు. దేవుడు ఇశ్రాయేలీల చేతిని పైచేయిగా చేశాడు. అవమానంకు గురి అయినటువంటి హన్నాను ఎక్కడ అవమానించబడినదో అక్కడే దేవుడు దీవించాడు. అవమానానికి గురి అయిన హాగారును తన కుమారుణ్ణు దేవుడు హెచ్చించాడు. దేవుని యందు భయభక్తులు గలవారు మరియు దేవుని ఆశ్రయించు వారి అవమానాలను దేవుడు వారికి ఆశీర్వాదములుగా చేస్తాడని చెప్పటానికి ఎన్నో ఉదాహరణలు పరిశుద్ధ గ్రంథమునందు ఉన్నాయి. కాబట్టి నిన్ను చూసి ఆహా ఆహా, మేము ముందే అనుకున్నాం ఇలా జరిగిద్దని, ఇప్పుడు ఏమయ్యింది, ఇలాగే జరగాలి, ఇంకా నష్టపోవాలి అని అంటున్నారని బాధపడకు. దేవుని ఓదార్పు కంటే ఇంకా ఏం కావాలి నీకు? సాక్షాత్తు ఆ పరలోకపు తండ్రి నిన్ను ఈ విధముగా ఓదారుస్తుండగా నీవు ఎంత ధన్యులు. కృంగిన వారిని లేవనెత్తువాడు, బలహీనులను బలపరచువాడు, విరిగి నలిగిన హృదయము గల వారిని ఆలస్యము చేయనివాడు అని చెప్పటానికి ఇదే నిదర్శనము. ఇట్టి అపహాస్యకుల మధ్య మన ప్రియ రక్షకుడు ఇట్టి అవమానాలతో మాటలతో బాధించబడి ఉన్నాడని మనం ఎరుగుదుము. ఆయన మార్గములో నిన్ను నడిపించుచుండగా నీవు ధన్యులవే. ఒక రాజు పెద్ద బంగారు విగ్రహమును ఒకటి నిలబెట్టి అందరూ దానికి మొక్కాలి అని ఆజ్ఞాపించాడు. ఆ విగ్రహము మీద ప్రేమ ఉండి కాదు గాని తన యొక్క అహమును కనపరచటానికి. దేవుని యందు భయభక్తులు గల దేవుని దాసులు మాత్రం నమస్కరించలేదు. రాజు చెప్పినట్లు మొక్కనూ లేదు. అప్పుడు ఆ దేవుని దాసులతో పాటు పనిచేయుచు ఉన్నటువంటి స్నేహితులు, ఇదిగో రాజు చాలా మొండివాడు, కఠినుడు, ఏది అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తాడు. మీకు తెలుసుగా రాజుకు చాలా కోపము ఎక్కువని. రాజు చెప్పినట్లు రాజు ఆజ్ఞను తిరస్కరించక మీ దేవునికి హృదయములో నమస్కరించి విగ్రహానికి బహిరంగంగా నమస్కరించండి అని గొప్ప తెలివితేటలు ప్రదర్శించినట్లు ఫీల్ అయ్యి సలహా ఇచ్చారు. కొంతమంది లోకస్తులు ఇలానే సలహాలు ఇస్తూ ఉంటారు. నమస్కరించండి, పూజించండి, హృదయం దేవునికి తెలుసులే, హృదయం ఇస్తే చాలు కదా, ఇంకేమైనా చెయ్యొచ్చు. ఇలా మన శరీర అవయవాలు నీతికి సాధనములుగా ఉండాలని మర్చిపోకు సుమా. అయితే నమస్కరించని దేవుని సేవకులను మండుచున్న అగ్ని నాలుగంతలు చెయ్యమని కోపముతో ఆ దాసులకి సలహా ఇచ్చాడు రాజు. అప్పుడు వారు, ఆహా ఆహా, ఇప్పుడు వీరి సంగతి మాకు ముందే తెలుసు, చెప్పాన్ వినలేదు అని ఆ అగ్నిని రాజు చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ చేశారు. చివరికి ఏమయ్యింది? విగ్రహమునకు నమస్కరించని దేవుని దాసులను దేవుడు కాపాడాడు. ఆ అగ్నిని వేడంతలు చేసినటువంటి ఆ రాజు యొక్క దాసులు ఆ వేడిమికి కాలిపోయారు. చూశారా దేవుని తీర్పు ఎలా ఉందో? అందుకే వాక్యం ఎలా చెబుతుంది? అపహాస్యకులు కూర్చుండ చోటు కూర్చుండక అని. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాము. దేవా, ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాము. మీ హస్తాలలో కాపాడుతూ నడిపించండి. దేవా, ఈ దినమంతా ప్రభువా మీరే మాకు తోడుగా ఉండి మా అవసరతలను తీర్చి మహిమ పొందమని నీ బిడ్డలను మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ స్వస్థపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.